శ్రీ బాలగణపతి యాభై తొమ్మిదవ వార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా సాలూరు పట్టణంలో గోకుల కృష్ణ మందిరంలో ఇరవై వేల రబ్బర్లతో విద్యా గణపతి రూపాన్ని తయారు చేసి పూజలు అందిస్తున్నారు. గతంలోను రెండు వేల పద్దెనిమిదిలో స్మైలీ బాల్స్ తోను, రెండు వేల పంతొమ్మిదిలో చాక్లెట్స్ తోను, రెండు వేల ఇరవై ఒకటిలో గవ్వలతోను, ఇరవై రెండులో పుష్పాలతోను, ఇరవై మూడులో షాంపూలు మరియు సబ్బులతోను, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై వేల రబ్బర్లతో విద్యా గణపతి రూపాన్ని తయారు చేసి పూజలు అందిస్తున్నామని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు.
తొలి పూజ నీదేల విఘ్నేశ్వరా, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వరా. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము. ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము. పార్వతి నందన లంబోదరా, పార్వతి నందన లంబోదరా, పావన రూప విఘ్నేశ్వరా, తొలి పూజ నీదేర విఘ్నేశ్వరా. ఓ బొజ్జ గణపయ్య దీవించరా, తొలి పూజ నీదేలే విఘ్నేశ్వరా. ఓ గణనాథ, ఓ గౌరీ పుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీ పుత్ర, కోటొక్క దండాలు గణనాథుడా, నీ పాద వందనము విఘ్నేశ్వర. కోటొక్క దండాలు గణనాథుడా, నీ పాద వందనము విఘ్నేశ్వర. చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు, చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు, చిన్ని చిన్ని మాటలు నీ పలుకులు. ఓ గణనాథ ఓ గౌరీ పుత్ర.
బాలగణపతి యాభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా గొల్లవీధి మెయిన్ రోడ్లోని ఈ లబ్బర్లతోని తయారు చేసిన వినాయకుడిని ప్రతిష్ఠించాము. ప్రతి ఏటా ఇక్కడ ఒక్కో మోడల్తో, అంటే గత ఆరు సంవత్సరాల నుంచి స్మైల్స్ బాల్తో గాని, చాక్లెట్లతో గాని, గవ్వలతో గాని, షాంపులతో గాని, పువ్వులతో ఇక ప్రతి ఏటా ఒక్కొక్క వెరైటీగా వినాయకుడిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. అదే విధంగా ఈ సంవత్సరం ఇరవై వేల లబ్బర్లతోని, పెన్సిల్తోని, పెన్నలతోని ఈ సంవత్సరం మా వినాయకుడిని తయారు చేయడం జరిగింది. ఈ వినాయకుడిని గత ఇరవై రోజులుగా తయారు చేస్తూ ప్రతిష్ఠించడం జరిగింది.
తొమ్మిదో మహోత్సవం ఆ గొల్లవీధి గోకులకృష్ణ మందిరంలోనే ఇరవై వేల రబ్బర్లతో ఆ, విద్యా గణపతిని దించడం జరిగింది. ఇ- ఇలా- ఇలాగే ప్రతి ఏటా సిక్స్ ఇయర్స్ పెట్టి ఆ, ఒక సంవత్సరం స్మైల్ బాల్స్, ఇంకో ఇయర్ చాక్లెట్స్, ఇంకో ఇయర్ గవ్వలు మరియు షాంపులతో వినాయకుని చేయడం జరిగింది.
తొలి పూజ నీదేల విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర.